ముంచంగిపుట్టు మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అరిసెల సీతమ్మకు ఆధ్వర్యంలో మంగళవారం సర్వసభ్య సమావేశం రసాభాసగా సాగాయి. మొదటగా వైద్య శాఖపై జరిగిన చర్చలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు సంబంధించిన నిధులు ఖర్చుపై సభ్యులు వైద్యాధికారులను నిలదీశారు. విద్యాశాఖపై చర్చ కార్యక్రమంలో సభ్యులు మాట్లాడుతూ ఇప్పటి వరకు మండలంలో నలభై ఒక్క పాఠశాలలో ఉపాధ్యాయులు లేరని, పాఠశాల ప్రారంభం నుండి ఇప్పటి వరకు కొన్ని పాఠశాలలు తెరుచుకోలేదని అన్నారు. విద్యాశాఖ నిర్లక్ష్యం వల్ల పదవ తరగతి ఫలితాలు తారాస్థాయికి పడిపోయిందని, మండలంలో విద్యా వ్యవస్థ తక్షణమే ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ శాఖపై చర్చ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ ఇప్పటి వరకు రెవెన్యూ సదస్సులో పెట్టిన అప్లికేషన్స్ పరిష్కారం కాలేదని, రీసర్వే చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలన్నారు. సర్వసభ్య సమావేశం అనంతరం మండల అభివృద్ధి అధికారి వి సూర్యనారాయణమూర్తి మీడియాతో మాట్లాడుతూ మండలం నుంచి సమావేశంలో ఇరవై ఒక్క శాఖల అధికారులు హాజరయ్యారని, అన్ని శాఖల నుంచి మండల అభివృద్ధి సంక్షేమ పథకాల నివేదిక సభ ముందు ఉంచారన్నారు. ఆరోగ్య శాఖ, రెవెన్యూ, విద్యాశాఖతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన సభ్యులు లేవనెత్తిన ప్రతి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
ఏంటి అసలు ఆ డైరెక్షన్ ఏంటి అంటున్నాను నేను. అసలు బిల్డింగే లేకుండా.
కాబట్టి ఒకటి సార్, ఒకటి బిల్డింగ్స్ లేవు, ఇది వాస్తవం. రెండోది, నలభై ఒక్క స్కూల్స్ లో ఇప్పటికి ప్రారంభమయ్యి నలభై ఒక్క స్కూల్లో టీచర్స్ లేరు, భవనాలు లేవు. అలాగే ఈ ఈ సంవత్సరం జిపిఎస్ ఎన్ని సార్? అది ఒకటి. రెండోది ఏంటంటే శాతం పిల్లలకి ఐదో తరగతి వరకు సరి అయిన చదువు, సరి అయిన అక్షరాలు లేక హై స్కూల్లో చదివించి జాయిన్ చేయడానికి అక్కడ అడ్మిషన్ బాధపడుతున్నారు. వాళ్ళు ముందుకు వచ్చి టెన్త్ వరకు వెళ్తే రిజల్ట్ చాలా శాతం మిస్ అవుతుందని thirty one point five thirty one thirty one point five can I know ముప్పై ఐదు శాతం అని చెప్పారు ఆ రోజు. దానిలో నేనే తప్పు. ఇది ముప్పై ఒక శాతం పాయింట్ ఐదు ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం అని చెప్పాను. ఎడ్యుకేషన్ పడిపోవడానికి కారణం ఏంటి? ప్రైమరీ విద్యాశాఖ పడిపోయింది. అంటే ఎడ్యుకేషన్ లేకపోతే ప్రపంచం లేదని ఇది మనం చెప్తాం. కానీ ఈరోజు ఎడ్యుకేషన్ నుంచి కూడా మండలంలో పూర్తి స్థాయిగా పడిపోయింది. ఈ రోజు చిన్న పిల్లలకి సరి చదువు లేదు, టీచర్స్ లేరు. ఈ పెద్ద స్కూల్స్ వస్తే ఈ పక్కన గర్ల్స్ హై స్కూల్ విజిట్ చేశాం, ఓఎస్ఆర్ స్కూల్ విజిట్ చేశాం.
రోజు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరమునందు ముంచింగిపుట్టులో సీతమ్మ గారి ఆధ్వర్యంలో జయప్రదంగా సమావేశం నిర్వహించడం జరిగిందండి. ఈ సమావేశంలో ప్రధానంగా ఇరవై ఒక్క శాఖలకు మనం పాల్గొనవలసిందిగా ఆహ్వానాలు పంపించాము. గౌరవ సభ్యులు అందరూ హాజరయ్యారు. ఇందులో ప్రధానంగా నాలుగు శాఖల వారు ముందస్తు అనుమతితో వాళ్ళు మనకు హాజరు కాలేకపోయారు. కానీ ఇందులో ముఖ్యంగా గౌరవ సభ్యులు వైద్య శాఖ నుంచి నిధుల ఖర్చులు, రాబడి ఖర్చుల వివరాలు తెలియజేయమని కోరారు. తదుపరి సమావేశంలో తెలియజేస్తానని చెప్పి డాక్టర్ గారు మనకు తెలియజేశారు. విద్యాశాఖలో ప్రమాణాలు పడిపోతున్నాయి కాబట్టి ఆ ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి తదుపు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ సభ్యులు ముక్తకంఠంతో తెలియజేశారు. కొన్ని స్కూళ్ళకి సరైనటువంటి వసతి సౌ సౌకర్యం లేకపోవడం వల్ల దాన్ని మెరుగుపరచడానికి తగు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళాల్సిందిగా సభ్యులందరూ ముక్తకంఠంతో కోరి ఉండడం వలన సదరు విషయమై జిల్లా కలెక్టర్ వారికి లేఖ పంపించవలసిందిగా కోరి ఉన్నారు. అలాగే వైద్యశాలలో స్కానింగ్ నిమిత్తం ఇక్కడ డాక్టర్ గారు లేనందున వారి స్థానంలో ఎవరినైనా నియమించవలసిందిగా కోరి ఉన్నారు. సదరు విషయం కూడా మేము డిఆ అడిషనల్ డిఎం అండ్ హెచ్ఓగా మాట్లాడగా వారు త్వరలో ఇక్కడ ఒక నియమిస్తానని చెప్పి వారు మౌఖికంగా ఆదేశ హామీ ఇచ్చి ఉన్నారు. అలాగే అన్ని శాఖలలోనందు వారి యొక్క సభ్యుల యొక్క సూచనలు సలహాలు పాటించవలసిందిగా వాళ్ళు కోరి ఉన్నారు. వెలుగు పథకంలో మన మండలంలో మంజూరీ కాబడుతున్న రుణాల వివరాలు ఎప్పటికప్పటికి ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేయవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయంలో ఏపీ ఏపీఓ గారు ఏకీభవించి అలాగే చేస్తానని వారు ఆదేశించున్న వారు తెలియజేసి ఉన్నారు. తదుపరి ఎన్ఆర్జీఎస్ పథకంలో కూడాను మొక్కల పెంపకంలో కూడా ఈ సీజన్లో తక్షణం జాప్యం లేకుండా కొనసాగించవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయంలో ఏపీఓ గారు కూడా తగిన హామీ ఇవ్వడంతో సభ్యులు సంతోషించారు. అలాగే మండలంలో జరుగుతున్నటువంటి వర్కులు యందు నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ముందుకు వెళ్ళవలసిందిగా గౌరవ సభ్యులు సూచించి ఉన్నారు. ఇందులో కొన్ని వర్కులు కూడా సూచించారు. సంబంధించిన శాఖలకు సంబంధించినట్టు అసిస్టెంట్ ఇంజనీర్లు వారి శాఖాపరంగా వారి యొక్క సందేహాలకి నివృత్తి చేశారు. కాబట్టి ఈ సమావేశాన్ని ఇంతటితో జయప్రదంగా మేము ముగించుకోవడం జరిగింది. దీనికి ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.